Hi friends, this is Smee Creations. Please subscribe, share and like. Seventeen inches necklace or chain, black crystals or diamonds and jadau kundan డ్రాప్స్తో తయారు చేయుట. Seventeen inches necklace or chain, black crystals or diamonds and jadau kundan డ్రాప్స్తో తయారు చేయుటకు కావలసిన material: black thread, zero size black crystals or diamonds, white stone kundan drops, small needle, small scissor, small back chain with hook, zero size micro plated round gold balls. ఇప్పుడు seventeen inches necklace or chain, black crystals or diamonds and jadau kundan డ్రాప్స్తో తయారు చేద్దాం. ముందుగా మనము స్మాల్ నీడిల్ ఐలోనికి ఇలాగా బ్లాక్ థ్రెడ్ ఎక్కించుకుని రెండు లైన్లుగా తీసి రెడీ చేసుకోవాలి. ఇలాగా ఇందాకడ రెండు లైన్లుగా తీసుకున్న బ్లాక్ థ్రెడ్ ఎండింగ్ని తీసుకుని స్మాల్ బ్యాక్ చైన్ హుక్ రింగ్లోనికి ఇలా ఎక్కించి దీన్ని గట్టిగా ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత బి సెవెన్ థౌజండ్ మల్టీపర్పస్ అడ్హెసివ్ని ఈ ముడి వేసిన చోట వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ముడి స్లిప్ అవ్వటం కానీ జారిపోవటం కానీ ఉండదు. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ముడి జారకుండా స్లిప్ అవ్వకుండా అడ్హెసివ్ గమ్ ముడి మీద వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీడిలోనికి మనకి ఎన్ని కావాలంటే అన్ని బీడ్స్ని ఎలా కావాలంటే అలా ఎక్కించుకుని చైన్ కానీ నెక్లెస్ కానీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు నీడిలోకి పది స్మాల్ క్రిస్టల్స్, ఒక గోల్డ్ బాల్, మళ్ళీ పది స్మాల్ క్రిస్టల్స్, ఒక గోల్డ్ బాల్, మళ్ళీ ఒక పది క్రిస్టల్స్, ఒక స్మాల్ గోల్డ్ బాల్, మళ్ళీ పది small crystals, one gold ball, ఇట్లాగా నాలుగు పార్ట్లుగా తయారు చేసుకోవాలి. ఇట్టి ఇలా వేసుకున్న తర్వాత నాలుగు స్మాల్ క్రిస్టల్స్, ఒక డ్రాప్, మళ్ళీ నాలుగు small crystals, one small microplated gold ball, దాని తర్వాత మళ్ళీ నాలుగు స్మాల్ క్రిస్టల్స్, తర్వాత వన్ డ్రాప్ కుందన్, దాని తర్వాత మళ్ళీ నాలుగు స్మాల్ క్రిస్టల్స్, దాని తర్వాత ఒక స్మాల్ గోల్డ్ బాల్, మళ్ళీ నాలుగు స్మాల్ క్రిస్టల్స్, దాని తర్వాత ఒక కుందన్, డ్రాప్ కుందన్.
దీని తర్వాత మళ్ళీ నాలుగు స్మాల్ క్రిస్టల్స్, దాని తర్వాత ఒక స్మాల్ గోల్డ్ బాల్, మళ్ళీ నాలుగు స్మాల్ క్రిస్టల్స్, తర్వాత డ్రాప్ కుందన్, నాలుగు small crystals, one small gold ball, నాలుగు స్మాల్ క్రిస్టల్స్, మళ్ళీ డ్రాప్ కుందన్, మళ్ళీ నాలుగు స్మాల్ క్రిస్టల్స్, ఒక స్మాల్ గోల్డ్ బాల్, నాలుగు స్మాల్ క్రిస్టల్స్, మళ్ళీ ఒక డ్రాప్ కుందన్, దాని తర్వాత మళ్ళీ నాలుగు క్రిస్టల్స్, రెండు స్మాల్ గోల్డ్ బాల్స్, ఒక స్మాల్ లాకెట్. ఇప్పుడు ఎడమ పక్క చూపించిన విధంగానే కుడిపక్క కూడా అలాగే వేసుకుని నెక్లెస్ are chain తయారు చేసుకోవాలి. Seventeen inches necklace or chain black crystals or diamonds and jadau kundan డ్రాప్స్తో తయారు చేసిన తర్వాత ఇలా ఉంటుంది. Seventeen inches necklace with small black crystals or diamonds and jadau kundan drops. Seventeen inches necklace with small black crystals or diamonds and jadau kundan drops. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూసిన zero size black crystal with drops chain or necklace price rupees five hundred ninety nine only. ఈ ఛానల్లోని వీడియోస్లో చూపించిన ఏ necklace, chain or any item customize చేసి ఇవ్వబడును. కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును. Contact WhatsApp number seven four one six two one nine double four six. Smee Creations.
For sales and queries, contact Smee Creations, WhatsApp number seven four one six two one nine double four six. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.